హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి దిగు తిరుపతిలో మేము తీసుకున్న రూమ్ టూరు. దిగు తిరుపతిలో రూమ్ ఎంత తీసుకున్నాము అని అంటే ఇక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్ మేము ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైనా తిరుపతి దర్శనం చేసుకొని వెళ్ళిపోతా ఉన్నాం. దిగు తిరుపతిలో కూడా పద్మావతి అమ్మగారి టెంపుల్ దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ రూమ్లో స్టే చేయాలని అనుకున్నాము. గోఐబీబీ యాప్లో మేము రూమ్ అనేది బుక్ చేసుకున్నాం అనమాట. kvp.in residency అనమాట. ఇది రూమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. రూమ్కి వచ్చేసి ఒక ఏసీ రూమ్కి 1600 పడ్డది. రెండు రూములు తీసుకున్నాం అనమాట. అత్తమ్మ వాళ్ళకు రూమ్, మాకు రూమ్ అని తీసుకున్నాము. 3200 రూపాయలు ఛార్జ్ చేసింది అనమాట. రెండు రూమ్లకు కలిపి. ఏసీ రూమ్స్ మస్తు కంఫర్ట్గా ఉన్నాయి. అసలు ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి ఏందనేది చూద్దాము. ఫస్ట్ రాగానే పెద్ద బెడ్ మొత్తం వైట్ కలర్లో ఉంది. మేము వచ్చేసరికి నీట్గా సదిరిందనమాట. ఇవి 4 పిల్లోస్ కూడా ఇచ్చిండ్రు. 4 పిల్లోస్ ఎందుకు అర్థం కాలేదు కానీ మస్తు కంఫర్ట్గా ఉన్నాయి. టీవీ చూసేటప్పుడు రెండు వేసుకున్నాం, పడుకునేటప్పుడు ఇంకో రెండు వేసుకున్నాం. అవి సన్నగా ఉన్నాయి, ఇవి బాగా కొంచెం లావు ఉన్నాయి అనమాట. అదే కబోర్డ్ లాగా వచ్చిందనమాట కంటిన్యూ బెడ్కి. ఈ చెద్దరు కూడా వైట్ కలర్లోనే వచ్చింది. ఇదేంది దీనికి అతుక్కునే ఉన్నది, ఇది బెడ్షీటే కావచ్చు, అంటే కింద వేసుకునే బెడ్షీట్ కావచ్చు అని అనుకున్నాం కానీ ఇది కప్పుకోవడానికి బెడ్షీట్ వచ్చింది. పరుపు అయితే ఓ ఫుల్ లావు ఉన్నది. మా ఒక్క అది అక్కడ దాకా వచ్చింది, మస్తు పెద్దగా ఉన్నది.
అది ఇక్కడ దాకా వచ్చింది.
ఒక్క పరుపు కాదు, రెండు పరుపులు అయితే ఎంత ఉంటుందో అంత లావు ఉన్నది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక కబోర్డ్ లాగా వచ్చింది అనమాట. ఏమైనా లగేజ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి చిన్నగా లగేజ్ పెట్టుకోవడానికి కబోర్డ్ వచ్చింది. సేమ్ కలర్లో రావడం కొంచెం అట్రాక్షన్ కనబడతా ఉన్నది. ఇక్కడ ఫోన్ ఉంటా ఉన్నది. ఏ రూమ్ తీసుకున్నా రిసెప్షన్కి ఫోన్ చేయడానికి అనేది ఒక ఫోన్ అయితే ఉంటా ఉన్నది. ఏం అవసరం ఉన్నా, వాటర్ అవసరం ఉన్నా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఫుడ్ తెప్పించుకోవాలనుకున్నా ఈ ఫోన్ నుంచి మనం ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే వచ్చేస్తూ ఉన్నారనమాట. ఫోన్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక కబోర్డు. మొత్తం రూమ్ స్విచ్లు అన్నీ ఇక్కడనే ఉన్నాయి. పడుకున్న వాళ్ళకి ఇట్లా చెయ్యి ఇట్లా అంటే చాలు బంద్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఇంకా ఏసీ స్విచ్ కూడా ఇక్కడనే ఉందన్నమాట. ఏసీకి ఒక రిమోట్ అయితే వస్తూ ఉన్నది. ఇంకా ఇక్కడ రెండు కుర్చీలు, మామూలు కుర్చీలు కూర్చునే కుర్చీలు కాకుండా ఇట్లా సోఫాస్ లాగా ఉన్నాయన్నమాట. మస్తు సాఫ్ట్గా అట్లా ఉన్నాయి, కూర్చొని టీవీ చూసేలాగా. ఇంకా టేబుల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫుడ్ ఏదైనా తెచ్చుకుంటే పెట్టుకొని తినడానికి అని చెప్పేసి ఇక మేము ఇక్కడనే ఉంచినాము. బయటికి వెళ్ళి ఫుడ్ తిన్నాం కాబట్టి అంత అవసరం రాలేదు, దీన్ని ఇక్కడనే ఉంచినాము. టీవీలో అన్ని తెలుగు ఛానల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. టీవీని ఎంజాయ్ చేసినాం. నేను సాయంత్రం రూమ్కి చెక్ ఇన్ అయినాం అనమాట. మంచిగా టీవీ ఉండడం వల్ల కొంచెం టైం పాస్ కూడా అయిందనమాట. డైలీనే అన్నీ తిరిగి చూస్తాం కదా, నైట్లో టీవీ ఉండడం వల్ల కొంచెం టైం పాస్ అయింది. టీవీ యూనిట్ చూడండి మంచిగా ఉంది. ఏదైతే బెడ్కి ఏ కలర్ వచ్చిందో అదే కలర్ టీవీ యూనిట్, ఈ పైన ఇది ఉండడం ఇట్లా బాగుంది. మంచిగా లుక్ మంచిగా అనిపిస్తూ ఉన్న ఒక రోజుకే ఇన్ని కలర్లు హంగులు అవన్నీ ఉన్నాయన్నమాట. పైన ఫాల్ సీలింగ్ లాగా వచ్చి రెండు లైట్స్ వచ్చినాయి. ఏసీ అయితే మంచి పనిచేస్తూ ఉన్నది, చల్లగా వచ్చింది. అత్తమ్మ వాళ్ళు అంటారు ఏదో చలికాలంలో ఉన్నట్టు అనిపిస్తారా ఏసీ రూమ్లు తీసుకుంటాను అని అంటారు. ఇంకా ఇక్కడ రెండు కబోర్డ్లు వచ్చినాయి. మొత్తం ఏమంటారు మేము తెచ్చుకున్న లగేజ్లు అన్నీ ఇక్కడ పెట్టినాం, అందుకని బయట అంత నీట్గా ఉన్నది. లేకపోతే ఆగం ఆగం చిందరవందర ఉంటుంది కదా. ఈ కబోర్డ్స్ రావడం వల్ల మనం తెచ్చుకున్న లగేజ్ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్. వాష్రూమ్ అయితే అసలు ఎంత పెద్దగా ఉన్నదంటే సుమారు ఒక రూమ్ లాగా అనిపిస్తూ ఉన్నది, అంత పెద్దగా ఉన్నది.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్లోనే సింక్ వచ్చిందనమాట. ఇందులోనే సింక్, ఇంకా మిర్రర్ కూడా ఉన్నది. వెస్ట్రన్ టాయిలెట్ ఉంటా ఉన్నది. వేడి నీళ్ళు వస్తూ ఉన్నాయి, ఎప్పుడైనా వస్తూ ఉన్నాయి అన్నమాట వేడి నీళ్ళు. కింద రూమ్లో మొత్తం టైల్స్ ఉంటున్నాయి. ఎండాకాలం ఏసీ వల్ల టైల్స్ మస్తు చల్లగా ఏదో మంచులో ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నది. రూమ్ కూడా మస్తు నీట్గా ఉండు, మంచి టైల్స్, ఇలా పైన ఫాల్ సీలింగ్ ఇవన్నీ ఉండడం మస్తు మంచిగా ఫ్రెష్ ఫీలింగ్ ఉన్నది. అత్తమ్మ వాళ్ళ రూమ్ ఇది. ఎదురుగానే మా రూము 207, అదేమో 208 అనమాట. ఇంకా లోపలికి వచ్చేస్తే బెడ్ కనిపిస్తుంది మనకు. సేమ్ ఉన్నాయి, కొంచెం డిఫరెన్స్తోని సేమే ఉన్నాయి. 4 పిల్లర్స్ వచ్చినాయి. ఇంకా పరుపు కూడా ఫుల్ లా ఉన్నది, ఇట్లా కూర్చుంటే అట్లా కిందికి పోతా ఉన్నది. బెడ్షీట్ సేమ్ వైట్ కలర్ అట్లా వచ్చేసింది అనమాట. యూనిట్ అయితే గిట్ల ఉన్నది. సేమ్ బెడ్ ఏదైతే కబోర్డ్ వచ్చిందో టీవీకి కూడా అదే కబోర్డ్ వచ్చింది అనమాట. ఇంకా టీవీ ఆన్ చేసి మా ఆయన క్రికెట్, అక్కడ సినిమాలు ఆ షోలు అవి ఇవి నడుస్తా అంటే మా ఆయన మాత్రం క్రికెట్ చూస్తా ఉన్నాడు అనమాట. ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ పక్కకే ఒక పెద్ద మిర్రర్ వచ్చింది. తర్వాత ఇక్కడ కబోర్డ్ వచ్చింది అనమాట లగేజ్ పెట్టుకోవడానికి. ఇంకా నేను నా లగేజ్ కూడా ఇక్కడనే పెట్టేసుకున్నా. ఇంకా ఇవి సోఫాస్, అదే కుర్చీలు ఉన్నాయన్నమాట. కుర్చీలకి ఈ టేబుల్ కూడా ఇచ్చిండ్రు. ఇక్కడ ఒక ఓమిని జెల్ కనబడుతూ ఉన్నది. మా ఆయన పాపం డ్రైవింగ్ చేసి చేసి కాళ్ళు వస్తున్నాయి అటు ఇటు ట్రావెల్ అయినప్పుడు. ఇంకా కార్ నడపాలి, మళ్ళీ ఇవన్నీ మాతో పాటు ఎంజాయ్ చేయాలి. ఎప్పటికీ ఓమిని జెల్ రాస్తా ఉన్నా. ఇంకా AC remote, TV remote కూడా ఇస్తూ ఉన్నారు రాగానే. ఇంకా ఇక్కడ స్పెషల్గా కనబడ్డది ఏంటంటే రాగానే టవల్స్ ఉన్నాయన్నమాట. మనం
బెడ్ మీద టవల్స్ ఉన్నాయి.
స్నానం చేసి తుడుచుకోవడానికి అని చెప్పేసి ఇవి టవల్స్ ఉన్నాయి. 2 సబ్బులు కూడా ఇచ్చిర్రు అనమాట. మాకు స్పెషల్గా అనిపించింది అన్నట్టు ఈ టవల్స్ 2 సబ్బులు ఇవ్వడం ఈ రూమ్లో అట్లా ఇచ్చిర్రు అనమాట. మిగతా రూమ్లలో అట్లా లేకుండా అందుకోసం చెప్పేసి ఇక్కడ ఇంకో కబోర్డ్ వచ్చింది అనమాట చిన్నగా. ఇందులో అయితే మేము ఏం పెట్టుకోలేదు, ఒక్కరోజు కోసమే కదా, అంతగానం లగేజ్ ఏం తీసుకురాలేదు. ఇక్కడ ఛార్జింగ్ పిన్ అయితే ఒకటే ఉన్నది, సేమ్ ఫోన్ ఉన్నది, స్విచ్ బోర్డ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా వాష్రూమ్ అయితే మస్తు స్పేసియస్గా ఉంది. మేమైతే ఇదివరకు ఎప్పుడు అంత పెద్ద వాష్రూమ్ చూడలేదు. సబ్బులు అయితే చిన్న ఇచ్చిర్రు, మెడిమిక్స్ సబ్బులు. ఇంకా సేమ్ సింక్, వెస్ట్రన్ టాయిలెట్, ఒక మిర్రర్ వచ్చింది. కాకపోతే బాత్రూమ్ అసలు మస్తు పెద్ద ఉన్నది, ఇరుగ్గా లేకుండా మస్తు పెద్దగా ఉన్నది అనమాట. ఇంకా డస్ట్బిన్ కూడా ఇచ్చేసిండ్రు. ఎక్కడైనా రూమ్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు, ఒక్కళ్ళైనా ఆధార్ కార్డు తీసుకుంటా ఉన్నారనమాట. మనం రూమ్ బుక్ చేసుకున్నప్పుడు మనం 4 గంటలకు వచ్చినా, 5 గంటలకు వచ్చినా, 6 గంటలకు వచ్చినా నెక్స్ట్ డే 11కే వెళ్ళిపోవాలి. లేకపోతే మళ్ళీ ఒక రోజు రూమ్ ఛార్జ్ అయితే పడుతుంది. అందుకోసం అని చెప్పేసి 24, నేను ఒకవేళ 4 గంటలకు వస్తే మళ్ళీ నెక్స్ట్ డే 4 గంటల వరకు ఉంటానంటే కుదరతలేదనమాట. 11కే చెక్అవుట్ అయిపోవాలన్నమాట. మీరు బుక్ చేసుకున్న రూమ్కు మీరు ఎన్ని గంటలకు చెక్ ఇన్ అయినా చెక్అవుట్ మాత్రం మళ్ళీ నెక్స్ట్ డే 11కి వెళ్ళిపోవాలి. ఇదండి దిగు తిరుపతిలో 1600కి ఇట్లా ఏసీ రూము. ఏసీ మంచిగా పనిచేస్తూ ఉన్నది. మేము రాగానే చల్లగా ఉన్నది ఈ రూమ్లోకి వచ్చేసరికి. ఇట్లుంటానే రేట్స్. 2 రూమ్లకు కలిపి 3200 తీసుకున్నారు. KVP.in అరే రెసిడెన్సీ అనమాట ఇది. మీకు ఎవరన్నా తిరుపతి వచ్చినప్పుడు, దిగు తిరుపతి వచ్చినప్పుడు ఇక్కడ పద్మావతి అమ్మవారి టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ ఇవన్నీ విజిట్ చేసి మళ్ళీ తర్వాత తిరుపతి దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు కదా. అట్లా మేము నెక్స్ట్ తిరుపతి దర్శనం అనమాట. దర్శనం, దేవుని దర్శనం ఎన్ని గంటలు జరుగుతుందో ఏమో, కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది. మేము కార్ పార్క్ ఒక దగ్గర చేసి, కార్లో వచ్చినాం కదా, కార్ పార్కింగ్ అనేది ఒక దగ్గర చేసి దర్శనం చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అసలు మా తిరుపతి దర్శనం ఎట్లా జరిగింది, కార్ ఎక్కడ పెట్టినాం, మేము దర్శనంకి ఎన్ని గంటలల్లో మా దర్శనం జరిగింది అనేది వస్తుంది. తప్పకుండా చూడండి. మేము ఎట్లెట్లా ఎంజాయ్ చేస్తున్నామో అట్లట్లా మీకు కూడా చూపించాలని ఆత్రం అనమాట ఇదంతా. తప్పకుండా చూసి ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. Room వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఇచ్చిండ్రు. ఇంకా లిఫ్ట్లోనే కిందికి వెళ్ళడం, పైకి వెళ్ళడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నాము. లిఫ్ట్ ఉండడం వల్ల కొంచెం మెట్లు ఎక్కుడు దిగుడు బాధ తప్పించింది. ఇది రిసెప్షన్ కౌంటరు. మనం రాగానే చెక్ ఇన్ అవ్వడం, చెక్అవుట్ అవ్వడం ఇక్కడ నుంచే అనమాట. కీస్ ఇచ్చేసేయాలి. వాళ్ళు రాగానే చెక్ ఇన్ అయితే కీస్ ఇస్తారు, తర్వాత అవుట్ అయ్యేటప్పుడు కీస్ తీసేసుకుంటారు.